చూసారా చామంతి పూలు? సీజన్ కదా ఇది, చలికాలంలో చాలా పూస్తాయి. కొంతమంది ఇళ్ళల్లో పూయవు. నేను కొన్ని కొన్ని వీడియోస్లలో టిప్స్ కూడా చెప్పాను. అండ్ ఫైవ్ డేస్ బ్యాక్ నేను పెట్టిన అంటే ఇదే మొక్క గురించి నేను చెప్పాను. అప్పుడు ఇంతలా పూయలేదు ఇంకా మొక్క, కానీ మంచి రీచ్ వచ్చింది. సో ఇందులో కూడా నేను టిప్స్ చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని సైడ్స్ ఏమో మొగ్గలు ఉన్నాయి అండ్ కొన్ని సైడ్స్ ఏమో పూలు కూడా పూసాయి. చూసారా ఎంత చిన్న తొట్టియో, చాలా చిన్న మొక్క, కానీ మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఫైవ్ హండ్రెడ్ ఎబో ఉన్నాయి. ఎంత మంచి స్మెల్ వస్తుందో. బట్ ఏంటంటే నేను ఇది పెద్ద చామంతి అనుకున్నా, బట్ మరీ చిట్టి చామంతి అయితే కాదు, కొంచెం చిట్టి చామంతి టైప్ అన్నమాట. ఇంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయని చెప్పాను. ఆ కలర్స్ వచ్చేసి ఎల్లో, మెరూన్, వైట్, చిట్టి చామంతి ఇది అండ్ ఇంకా ఉన్నాయి. నేను మళ్ళీ పూసిన తర్వాత వీడియో తీస్తాను కూడా చెప్పాను. అండ్ మళ్ళీ నేను వీడియో కూడా తీస్తాను. ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి. చిన్న భలే క్యూట్గా ఉంది కదా, తొట్టిలో ఉండేసరికి భలే కనిపిస్తుంది. ఇంకా భూమిలో ఉండే అంటే చాలా పూసేదేమో పూలు. అండ్ ఇది వచ్చేసి మెరూన్ అన్నమాట, సారీ ఇది ఎల్లో. ఇదేంటంటే ఇంకా మనకు ఐడియా లేదు, సో పూసిన తర్వాత ఇంకా క్లారిటీ వస్తుంది ఎల్లో అని చెప్పేసి. ఆల్మోస్ట్ అన్నీ మొగ్గలు వేసాయి. దీనికి కూడా హండ్రెడ్ ఉన్నాయి మొగ్గలు అయితే, మనం లెక్క పెట్టని అవసరం లేదు, క్లారిటీగా కనిపిస్తూనే ఉంటుంది. తొట్టిలో ఉండడం వల్ల మనకు అదే మైనస్ పాయింట్, బట్ భూమిలో ఉంటే ఇంకా చాలా గ్రోత్ ఉంటుండే. చలికాలం కాబట్టి ఖచ్చితంగా పూస్తాయి. ఇది వచ్చేసి మెరూన్. కొన్ని కొన్ని సైడ్స్ అంటే విప్పుతున్నాయి అన్నమాట, కొన్ని కొన్ని మొగ్గలేమో ఇంకా విప్పట్లేదు. మెరూన్వి కొన్ని కనిపించాయి నాకు, సో ఓకే అన్నమాట. ఇది అన్నమాట విప్పి అంటే విప్పినట్టు ఉంది. ఇది మెరూన్ అన్నమాట. కొన్ని కొన్ని మొగ చెట్లు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే పోయిన ఇయర్ నుంచి పూయట్లేదు, మేము చూసాము బట్ పూయట్లేదు. మాకు ఐడియా వచ్చిందన్నమాట ఇది పూయదు అని చెప్పేసి. చాలా గ్రోత్ ఉంది. అండ్ చామంతి చెట్లు చాలామంది ఇంట్లో ఈ టైంలో పూస్తాయి, పూయలేదు అని అంటే అవి కొన్ని మొగ చెట్లు అయి ఉంటాయి. మొగ చెట్ల ఆకులు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. మొగ చెట్ల మీన్స్ పూయనివి చామంతి చెట్లు అన్నమాట. అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, మనం ఈజీగానే గుర్తుపట్టేయచ్చు. అవి ఏంటంటే మొత్తం బాగా తీగలాగా పారిపోతాయి అన్నమాట. చాలా స్ప్రెడ్ అవుతుంది, దీనిలాగా ఉంటాయి ఆకులు. ఇదైతే టూ ఇయర్స్ నుంచి ఉంటుంది మా ఇంట్లో, బట్ ఇప్పటి వరకు అయితే పూయలేదు. ఆల్మోస్ట్ అన్నీ మొగ్గకు వచ్చాయి, అది ఒక్కటి తప్ప. చూడాలి మరి, పీకేద్దాం అనుకుంటున్నాం దాన్ని అయితే. సో వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.